Hi friends, good morning. ఈరోజు నేను poli padyami pooja ఎలా చేసుకున్నాను చూపిస్తున్నానండి. ముందుగా నేను ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకున్నాను, కాళ్ళకి పసుపు రాసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెడుతున్నాను ఫస్ట్. ఇంకా మా ఆయనేమో తమలపాకులు మర్చిపోయారు. ఇంకా నేను మనీ ప్లాంట్ చిన్న ఆకు తీసుకున్నాను, ఒక చిన్న ప్లేట్ పెట్టి దానిపైన మనీ ప్లాంట్ పెట్టి ఇంకా గౌరీదేవిని చేసి పెడుతున్నాను. గణేష్ని అనుకోండి, గౌరీదేవిని అనుకోండి, ఇలా పసుపుతో చేసి ఇంకా అక్కడ పెడుతున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకొని ఇంకా తాంబూలం కూడా పెట్టుకుంటున్నాను. ఇదంతా మా పెద్ద బాబు రికార్డ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మార్నింగే సందంతా క్లీన్ చేసుకున్నాను వాటర్తో. ఇంకా చిన్న పద్మం ముగ్గు వేసుకున్నాను నాకు వచ్చినట్టు. ఇంకా ఒక సైడ్ ఏమో వాటర్ దగ్గర చిన్న ముగ్గు పెట్టుకున్నాను. అక్కడ బేషన్ పెట్టానండి. ఆ బేషన్ నిండా నేను వాటర్ ఫిల్ చేసేసాను. అది కూడా మీకు తర్వాత చూపిస్తాను గాయస్. ఇంకా పసుపు పువ్వు అక్షింతలు పువ్వులు వేస్తున్నాను. ఇవన్నీ మనకున్న దాంట్లోనే మంచిగా చేసుకోవడం. ఇంకా గ్లాస్ పెట్టుకుని అది చేస్తున్నా వాటర్ కదా. ఇంకా తాంబూలం పెట్టుకుంటున్నాను. ఇంకా అదే ప్లేట్లో పెట్టేశానండి. 2 అరటిపళ్ళు, ఒక 2 ఒక్కలు, ఒక పువ్వు, ఒక కాయిన్. పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి. నేనైతే 4కి లేచాను, 4:10కి అలాగా. ఇంకా లేచిన తర్వాత రూపం అంతా క్లీన్ చేస్తుంది, నేనేమో బయట సందు అంతా క్లీన్ చేసుకొని నేను రెడీ అయ్యి అలా సరే టైం సరిపోయిందనమాట. ఇంకా తులసమ్మ దగ్గర ఇదిగోండి పైన తాంబూలం, ఇంకా తులసమ్మ దగ్గర అక్కడ ఒక పువ్వు పెట్టాను, మర్చిపోయాను, కిందన కూర్చుని పోయాను. ఇంకా మళ్ళీ పద్దాకలు లెగడం అంటే అవ్వదు కదా. ఇంకా అరటి డొప్పలో కూడా కొంచెం పసుపు అక్షింతలు వేస్తున్నాను. ఈలోపు ఒక బౌల్లో ఆయిల్ వేసుకుని ఒత్తులు పెట్టుకుంటున్నానండి. కొంతమంది 5 ఒత్తులు వేస్తారు, కొంతమంది 9, అలా మన ఇష్టం అనమాట. ఎన్నైనా ఒత్తులు పెట్టుకోవచ్చు, మనకి స్తోమత తగ్గట్టు. అలా అరటి డొప్పలో ఎన్ని పడతాయి అన్నట్టు. నేనైతే 5 దీపాలు పెట్టుకున్నానండి, జంట అంటే 2 కలిపి ఒక దీపం కింద. ఇంక ఈలోపు కామాక్షమ్మ దీపం కూడా రెడీ చేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాత ఇలా పెట్టేయాలి. ఇదంతా నాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి ఈ పూజ అంతా అయ్యే టయానికి. కాకపోతే ప్రశాంతంగా జరిగింది. ముందు కామాక్షమ్మ దీపానికి బొట్టు పెట్టుకొని నేను పసుపు కుంకుమ గుత్తి ఎందుకు యూజ్ చేయలేదంటే, యాక్చువల్గా మొన్నే మా ఇంట్లో చిన్న బేబీది మైల్ అయిందండి మా ఇంట్లో. ఇంకా నేను పూజది అంతా క్లీన్ చేసుకోలేదు. వెంటనే నాకు కొంచెం హెల్త్ బాగోక ఇంకా అంతా క్లీన్ చేయడం అవ్వలేదనమాట. ఇంకా అందుకనే బేసిక్ బెడ్షీట్లు అవన్నీ క్లీన్ చేసుకున్నాను. వెంటనే శుక్రవారం వచ్చేసింది. సో అందుకని ఇంకా ఇంట్లో దేవుడికి మాత్రం పసుపు నీళ్ళు చల్లి ఇంకా పూజ చేసుకుంటున్నాను అనమాట. సమ్టైమ్స్ అంతే కదా, తలలో కంపల్సరీగా ఒక పువ్వు ఉండాలండి. ఇంకా అందుకని ఒక ప్లేట్ నా చేత్తోనే వేసుకొని చేసి పెట్టేస్తున్నాను అనమాట పసుపు కుంకుమ. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, పూజవి పసుపు కుంకుమ గుర్తులు అవన్నీ మనం పడేయం కదా పసుపు కుంకుమ. సో అందుకని చెప్పి ఇలా అనమాట నేను. ఓకే గైస్, నాకైతే పూజ చాలా మంచిగా జరిగిందండి, హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఫస్ట్ పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు, పువ్వు పెట్టలేదులేండి, అక్షింతల వరకు వేశాను. ఇంకా పైనుంచి తులసమ్మ దగ్గర ఒక పువ్వు పడితే ఇంకా తలలో పెట్టేసుకుంటున్నాను. పాపం మా పెద్దోడిని క్యాప్చర్ చేయమంటే చక్కగా తీసాడండి. వాడేమో అప్పుడే ఇంకా లెగని కూడా లెగలేదు, పెద్ద అని పిలవగానే వచ్చేసాడు. ఏంటి మమ్మీ అంటే కొంచెం వీడియో తీయవా అన్న. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను డిలీట్ చేయాల్సి వచ్చింది బై మిస్టేక్. నేను ప్రైవేట్లో పెట్టుకున్నా బాగుండేది, ప్రైవేట్లో పెట్టుకున్న డిలీట్ చేసేసాను ఆ వీడియో. మళ్ళీ నాకు గుర్తుగా ఉంటుంది నెక్స్ట్ ఇయర్ పూజకి అన్నట్టు నేను మళ్ళీ క్యాప్చర్ చేయించుకున్నాను. లేదంటే ఈ ఇయర్ వదిలేద్దాంలే వీడియో అనుకున్నాను. కానీ ఇదిగోండి, కొంతమంది అరటి డొప్పకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. నేనైతే అరటి డొప్పలో ఇలా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని ఇంకా దీపాలు పెట్టేస్తున్నాను అనమాట. ఎలా అయినా చేసుకోవచ్చండి, మన మనసు మంచిగా ఉండి చేస్తే ఎలా అయినా చేసుకోవచ్చండి. అయ్యవారు మంచిగా చూస్తారంతే, నేను అదే నమ్ముతాను. మన మనసు ఇంకా డ్రెస్కి పసుపు కుంకుమ అన్నీ పూసేయడమే. ఇదిగోండి ఇంకా దీపం అగరత్తులతో వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా స్టార్ట్ చేస్తున్నా. మనం గణేష్ని అనుకొని, నాకైతే ఇప్పటికీ అగ్గిపెట్టి వెలిగించడం రాదండి దీపం ముందు, అదేంటో అర్థం కాదు, స్క్రాచ్ అది సరిగ్గా చేయడం రాదు. ఇంకా బయట గాలి బాగా వస్తుందండి. ఇంకా సరే అనుకుని ఇంకా దండం పెట్టుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నాకు తెలిసినట్టు ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా అగరత్తులతోనే దీపం వెలిగించాలి కదా అని ఇంకా ట్రై చేస్తున్నాను. అగరత్తులు ఇంకా ఫాస్ట్గా వెలిగిపోతాయి కదా, ఈ దీపం అనేది కొంచెం స్లో గాలి వస్తుంది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటించడానికి ట్రై చేస్తున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. ఇంకా అగ్గిపెట్టెతో అంటే ఎప్పుడైనా రేర్గా అసలు నేను అగ్గిపెట్టి తొందరగా ప్రిఫర్ చేయను, మ్యాక్సిమం అగరత్తులతోనే ట్రై చేస్తాను. మరి గాలి ఎక్కువ ఉంది, అక్కడ సిచ్యువేషన్ అలా లేదు, అగ్గిపెట్టెతో పర్లేదు అనుకుంటే అప్పుడు వెలిగిస్తాను. కానీ మా వాడు మంచిగా క్యాప్చర్ చేశాడండి. నేను అనుకున్నా ఎలా తీసాడో ఏంటో అనుకుంటాను ఎప్పటికప్పుడు, వీడియో మంచిగానే వచ్చిందా లేదా అని చెప్పి.
ఇదిగోండి ఇలాగ అగరత్తులతో వెలిగిస్తూ ఉన్నాను. ఇంకా దీపాలు వెలిగించేసిన తర్వాత మనం హారతి కూడా ఇచ్చేసుకొని ఇంకా తర్వాత ఇంకా వాటర్లో వదలడం అండి దీపాలని. నేనైతే గౌరీదేవిని ఆ మూల ఇంకా ఉంచేసాను అనమాట, తులసమ్మకి పెట్టేద్దాంలే అన్నట్టు. కొంతమంది గౌరీదేవిని కూడా దీనిలో పెట్టి వదులుతారు, ఒక్కొక్కరు ఒక్కో సాంప్రదాయం అండి. నేనైతే ఇలాగే వదులుతాను. ఇంకా చక్కగా ఇలా అయిన తర్వాత ఇంకా మార్నింగ్ ఇదంతా అయ్యేపటికి 5:45 అయిపోయిందండి. అంటే పూజ అంతా 5 కల్లా అయిపోయింది, కానీ ఇంకా ఇంట్లో క్లీనింగ్ మరి ఉంటుంది కదా ఇంట్లో, ఇంకా పాలు మరగపెట్టి టీ పెట్టుకొని అంత అయ్యేపటి 5:45. ఇంకా చాలా టైం ఉన్నట్టు అనిపించింది. అందులో పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా, ఇంకా చాలా టైం అన్నట్టు అనిపించింది. ఇంకోండి ఇంకా అరటిపళ్ళు దగ్గర పెట్టేస్తున్నాను. ఇంకా హారతి చూపించడమేనండి. మనం ఒక దగ్గర కూర్చున్నప్పుడే అన్నీ రెడీ పెట్టుకుంటే అండి మనం పద్దాకలు లేచే పని ఉండదు, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేదంటే మరి పాపం పిల్లల్ని ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. ఇంకా చక్కగా హారతి చూపించేసి ఇంకోండి ఇంకా మళ్ళీ మన నిత్య దేవుడు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. ఇంకా వాటర్ను వదిలేసిన తర్వాత దీపాలని ఇంకా నాకు పక్కనే ట్యాప్ ఉంటుందన్నమాట. ఇవ్వండి అంతా అయిపోయింది ఇంకా పూజ. ఇంకా చాప పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి బేషన్ కింద నేను ముగ్గు వేశానండి. తర్వాత వాటర్ పట్టి ఇలా బేషన్ పెట్టుకున్నాను. దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఇవ్వండి. పువ్వులు కొంతమంది పువ్వుల్ని చీరి వేస్తారు, అది మరి కరెక్టో కాదో నాకు తెలియదు. అందుకే నేను పువ్వులు అలాగే వేసేస్తానండి ఎప్పుడు. తొందరగా చీర్చకూడదు అంటారు, మరి అది ఎంతవరకు కరెక్ట్ అని నాకు తెలియదు. ఇంకా మా బాబుతో కూడా వేపిస్తున్నాను. ఒక పువ్వు నాన్న అంటే వాడి కింద వేసిండు, మళ్ళీ తర్వాత ఇంకోటి ఇస్తే ఇంకా దానిలో వేసింది అనమాట. ఇంకా మా చిన్నోడు కూడా లెగిసాడు కరెక్ట్ టైంకి, వాడితో కూడా ఒక పువ్వు వేయించాను పిల్లలతో. మా హస్బెండ్ అంటే ఇంకా పడుకునే ఉన్నారండి, ఇంకా ఆయన లెగలేదు పాపం. ఇంకా సర్లే అని చెప్పి నేనే ఇంకా దీపాలను అలా వదిలేసి వాటర్లో 3 సార్లు అలా అనేసాను. ఇంకా దండం పెట్టుకున్నాను అనమాట.
ఇంకా దండం పెట్టుకొని ఇంకా అక్కడంతా క్లీన్ చేసేసి ఇంకా దేవుడి దగ్గర కూడా పూజ చేసేసి ఇంకా అంతేనండి. తాంబూలమే పెట్టాను, ఇంకా నేనేం పరమాన్నం అలాంటివి ఏమీ చేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరిన వాళ్ళు మెంబర్షిప్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి. కొంచెం హైప్ కూడా ఇవ్వండి గైస్ వీడియోస్ దగ్గర, ఓకేనా? Thank you for supporting my channel. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నేను ఫుల్ మానిటైజేషన్ కొంచెం దగ్గరలోనే ఉన్నానండి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే అది కూడా ఫినిష్ చేసేయచ్చు, ఓకేనా guys? Thank you for watching. Bye bye. ఇంకా ఈ వీడియో తీస్తున్నట్టు నాకు తెలియదండి, నేను బయట వరకే చెప్పాను. ఇది కూడా మా వాడు క్యాప్చర్ చేసేస్తున్నాడు ఒక సైడ్ నుంచి. ఇది నా తెలిసి మా చిన్నోడు తీసినట్టున్నాడు. ఇది మా చిన్నోడు తీసిండు. ఇంకా 3 సార్లు హారతి ఇచ్చేసి ఇంకా అలా అనమాట. మాకైతే కార్తీక పౌర్ణమి 365 ఒత్తులు చేశాను. మళ్ళీ ఈరోజు కూడా చేసుకున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లేదంటే ఈసారి కార్తీక మాసం మిస్ అయ్యాని కొన్ని రోజులే చేసుకున్నాను అని చెప్పి అనుకున్నాను. బట్ లాస్ట్ రోజు నాకు దేవుడు మంచిగా అనిపించింది ఈరోజు. బాయ్.